ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం భగవద్గీతలోని విశ్వరూప దర్శన యోగం అని పిలువబడే పదకొండవ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఇదివరకటి వీడియోలో మనం ఒకటి నుండి పద్నాలుగు వరకు గల శ్లోకాలలో శ్రీకృష్ణ భగవానుడు తన విశ్వరూప దర్శన భాగ్యాన్ని అర్జునుడికి కల్పించడం, దానిని సంజయుడు ధృతరాష్ట్రునికి వివరించడం మనం తెలుసుకున్నాం. ఇక ఈరోజు శ్రీకృష్ణుని యొక్క విశ్వరూపాన్ని చూస్తున్న అర్జునుడు ఆ విశ్వగురువైన శ్రీకృష్ణుడిని ఏ విధంగా కీర్తిస్తున్నాడో, వర్ణిస్తున్నాడో, స్తుతిస్తున్నాడో మనమిప్పుడు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. భగవద్గీత పదకొండవ అధ్యాయంలోని పదిహేనవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. అర్జున ఉవాచ పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వానురగాంశ్చ దివ్యాన్. ఈ శ్లోకానికి భావం, శ్రీకృష్ణుడి యొక్క విశ్వరూపాన్ని దర్శిస్తున్న అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో ఈ విధంగా అంటున్నాడు. కృష్ణ, సకల దేవతలు, నానా రకాల ఇతర జీవులు నీ దేహంలో సమకూడినట్లు నేను చూస్తున్నాను. కమలములో కూర్చున్నట్టి బ్రహ్మను, అదేవిధంగా శివుడిని, సమస్త ఋషులను, దివ్య సర్పాలను నేను చూస్తున్నాను అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో చెప్తున్నాడు. ఇక్కడ అర్జునుడు విశ్వంలోని సమస్తాన్ని చూస్తున్నాడు. అందుకే అతడు విశ్వంలోని తొలి జీవుడైన బ్రహ్మ నుండి విశ్వం అడుగు భాగంలో విష్ణువు దేనిపైనైతే శయనిస్తాడో ఆ దివ్య సర్పం వరకు చూడగలుగుతున్నానని అర్జునుడు వివరిస్తున్నాడు. పదహారవ శ్లోకం. అనేక బాహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. ఈ శ్లోకానికి భావం, ఓ విశ్వేశ్వర విశ్వరూప, హద్దు లేకుండా సర్వత్రా వ్యాపించినట్టి అనేకానేక హస్తాలను, ఉదరాలను, నోళ్లను, నేత్రాలను నీ దేహంలో నేను చూస్తున్నాను. నీ విశ్వరూపానికి మొదలుగాని మధ్యముగాని అంతముగాని నేను చూడలేకపోతున్నాను అంటూ అర్జునుడు శ్రీకృష్ణునితో అంటున్నాడు. పదిహేడవ శ్లోకం. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం.
ఈ శ్లోకానికి భావం, జ్వలించు అగ్నిలాగా లేదా అపరిమితమైన సూర్యకాంతిలాగా అన్ని దిక్కులలో ప్రసరిస్తున్న తేజోమయమైన కాంతి కారణంగా నీ రూపాన్ని చూడడం చాలా కష్టంగా ఉంది. అయినా అనేకమైన కిరీటములతో, గదలతో, చక్రములతో శోభితమైన ఈ తేజోమయమైన రూపాన్ని నేను సర్వత్రా చూస్తున్నాను కృష్ణ అని అర్జునుడు శ్రీకృష్ణునితో అంటున్నాడు. పదకొండవ అధ్యాయంలోని పద్దెనిమిదవ శ్లోకం. త్వమక్షరం పరమం వేదితవ్యం తమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే. ఈ శ్లోకానికి భావం, అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇంకా ఈ విధంగా అంటున్నాడు. కృష్ణ, నీవే పరమోత్కృష్టమైన ఆది లక్ష్యానివి. ఈ సమస్త విశ్వానికి నీవే చరమ ఆధారానివి. నీవు నశించని వాడవు, నీవు సనాతుడవు, నీవే నిత్యమైన ధర్మాన్ని పోషించే దేవదేవుడవు. ఇది నా అభిప్రాయం అని అర్జునుడు చెప్తున్నాడు. పంతొమ్మిదవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. అనాది మధ్యాంతమనంత వీర్యం అనంత బాహుం శశి సూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాసవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. ఓ దేవా, నీవు ఆది మధ్య అంతము లేకుండా ఉన్నావు. నీ మహిమ అనంతంగా ఉంది. నీవు అసంఖ్యాకమైన బాహువులను కలిగి ఉన్నావు. సూర్యచంద్రులే నీ నేత్రాలు. నిన్ను అగ్ని జ్వాలల వలె ప్రకాశించు ముఖములు గలవానిగాను, నీ తేజముతో ఈ సమస్త విశ్వమును తపింపజేస్తున్నట్లుగాను నిన్ను నేను చూస్తున్నాను అంటూ అర్జునుడు చెప్తున్నాడు. విశ్వరూప దర్శన యోగంలోని ఇరవయ్యవ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యథితం మహాత్మన్. ఈ శ్లోకానికి భావం, ఓ దేవా, నువ్వొక్కడివే ఆకాశమును సకల లోకాలను వాటి మధ్య ప్రదేశమును కూడా వ్యాపించి ఉన్నావు. ఓ మహాత్మా, ఓ మహాత్మా, ఈ అద్భుతమును మరియు భయంకరమైన ఈ రూపాన్ని చూసి సకల లోకాలు కలత చెందాయి అని అర్జునుడు శ్రీకృష్ణునితో అంటున్నాడు.
ఇంతవరకు మనం పదిహేను నుండి ఇరవై వరకు గల శ్లోకాలు వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కేవలం భావాలను మాత్రమే మరొక్కసారి చెప్పుకొని ఈ భాగాన్ని ముగిద్దాం. దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్ముని విశ్వరూపాన్ని చూస్తున్న అర్జునుడు శ్రీకృష్ణుడితో ఈ విధంగా అంటున్నాడు. కృష్ణ, సకల దేవతలు, నానా రకాల ఇతర జీవులు నీ దేహంలో సమకూడినట్లు నేను చూస్తున్నాను. కమలంలో కూర్చున్నట్టి బ్రహ్మను, అట్లే శివుడిని, సమస్త ఋషులను, దివ్య సర్పాలను నేను చూస్తున్నాను. ఓ విశ్వేశ్వర, విశ్వరూప, హద్దు లేకుండా సర్వత్రా వ్యాపించినట్టి అనేకనేక హస్తాలను, ఉదరాలను, నోళ్లను, నేత్రాలను నీ దేహంలో నేను చూస్తున్నాను. నీలో అంతం గాని, మధ్య గాని, ఆది గాని నేను చూడలేకపోతున్నాను. నీవే పరమోత్కృష్టమైన ఆది లక్ష్యానివి. ఈ సమస్త విశ్వానికి నీవే చరమ ఆధారానివి. నీవు నశించని వాడవు, నీవు సనాతుడవు, నీవే నిత్యమైన ధర్మాన్ని పోషించే దేవదేవుడవు. ఇది నా విశ్వాసము. ఓ దేవా, నీవు ఆది మధ్య అంతం లేకుండా ఉన్నావు. నీ మహిమ అనంతంగా ఉంది. నీవు అసంఖ్యాకమైన బాహువులను కలిగి ఉన్నావు. సూర్యచంద్రులే నీ నేత్రాలు. నీ నోటి నుండి జ్వలించే అగ్ని వస్తున్నట్లుగాను, నీ తేజముతో ఈ సమస్త విశ్వము తపింపజేస్తున్నట్లుగాను నేను నిన్ను చూస్తున్నాను. ఓ మహాత్మా, భూమి, ఆకాశము, దివి మధ్యనున్న అంతరిక్షము అంతటా అన్ని దిశలను నీవే సంపూర్ణంగా వ్యాపించి ఉన్నావు. అద్భుతమైన నీ యొక్క భయంకరమైన ఈ రూపాన్ని చూసి ముల్లోకములు భయంచే బాధపడుతున్నాయి అంటూ అర్జునుడు శ్రీకృష్ణునితో చెప్తున్నాడు. వచ్చే వీడియోలో ఇంకా అర్జునుడు శ్రీకృష్ణుడిని ఏ విధంగా స్తుతిస్తున్నాడో, కీర్తిస్తున్నాడో, ఏ విధంగా వర్ణిస్తున్నాడో విపులంగా తెలుసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.